వందే భారత మాతరం. హెచ్ వన్ బి వీసాలపై హిందూ యువజన సమాజం కానీ హిందూ కుటుంబాలు కానీ ఆందోళన చెందవలసిన అవసరం ఉందా? మన భారతదేశంలో ఒక ముప్పై సంవత్సరాల్లో అనేక మార్పులు జరిగాయి. కొన్ని విషయాలు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారత్ రష్యాతో ఒప్పందం చేసుకుంటే క్రయోజనిక్ టెక్నాలజీ గురించి అమెరికా తీవ్రంగా వ్యతిరేకించింది. M T C R, missile technology control region, ఈ కూటమి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో America, Japan, Germany, U K, France, Canada, Italy అన్నీ కలిపి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కూటమిలో రష్యా భాగస్వామ్యం అవటం చేత అమెరికా ఒత్తిడికి తల ఒగ్గి పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో భారత్తో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. అప్పుడు భారతదేశ ఆర్థిక పరిస్థితి క్లిష్టతరమైన కూడల్లో ఉండటం చేత మరియు ఇదే సందర్భంగా ఇలాంటి ఒప్పందాలని వెనక్కి తీసుకోవడం సందర్భంలో భారతదేశ ప్రజలు కానీ నాయకులు కానీ వెనుకంజ వేయలేదు. ఆత్మవిశ్వాసంతో ఒక ప్రకటన చేశారు. ఆర్థిక పరిస్థితి గురించి ఆనాటి ప్రధానమంత్రి పివి నరసింహరావు గారు మాట్లాడుతూ, ప్రస్తుతం నిర్ణయాలు తీసుకోవలసినటువంటి కూడలిలో భారత్ ఉంది ఆర్థికంగా. ప్రస్తుత పరిస్థితిని అంచనా వేసి ఒక పది సంవత్సరాలకి మాత్రమే సరిపోయే ఒక విజన్తో ఆర్థికపరమైన నిర్ణయాన్ని తీసుకున్నాం. పది సంవత్సరాల తర్వాత ఆనాటి ప్రజలు, ప్రభుత్వాలు పునః సమీక్ష చేసుకొని ఆ కాలానికి అవసరమైన నిర్ణయాలతో ముందుకు వెళ్ళగలరు. అలాగే ఇస్రోతో కలిపి క్రయోజనిక్ టెక్నాలజీని భారత్లోనే పెంపొందించుకోవటానికి శ్రీకారం చుట్టారు. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఈ విషయాన్ని ముచ్చటించుకుంటున్నాం. సుమారుగా మూడు దశాబ్దాల ప్రయాణంలో ఒక్కసారి పరిశీలిస్తే ఈ సాంకేతిక పరిజ్ఞానంలో ఇస్రో క్రయోజనిక్ స్వంత సాంకేతిక వృద్ధిలో భాగంగా రెండు వేల పదిలో జిఎస్ఎల్వి డి త్రీ ప్రయోగం చేసి విఫలమైంది. రెండు వేల పద్నాలుగులో జిఎస్ఎల్వి డి ఫైవ్ చేసి విజయం సాధించింది.
అమెరికా అడ్డుకున్నా కూడా స్వదేశీ విజ్ఞానంతో ముందుకు వెళ్ళిపోతూ భారత్ వైజ్ఞానిక పరిశోధన, అలాగే భారతీయ ఉద్యోగులు కూడా జిఎస్ఎల్వి మార్క్ త్రీ, అలాగే ఇప్పుడు ఎల్విఎం త్రీ అంటున్నాం. చంద్రయాన్ టూ రెండు వేల పంతొమ్మిదిలో ల్యాండర్ కొంత భాగం విఫలమైంది. మళ్ళీ చంద్రయాన్ త్రీ వి ఎంతో విజయవంతంగా దక్షిణ ధ్రువంలో ల్యాండింగ్ చేయబడింది. గగనయాన్ మిషన్, ఇవన్నీ కూడా ఈ ప్రాజెక్టులన్నీ మనం స్వీయగా సాధించినటువంటి క్రయోజనిక్ టెక్నాలజీతోనే వెళుతున్నాం ముందుకి. ఈ దేశంలో బతకటానికి మనకు ఉద్యోగాలకి మంచి మంచి అవకాశాలు మనమే సృష్టించుకునేటువంటి శక్తి కలిగిన వారు. బీహార్ నుంచి వచ్చిన వారు కర్ణాటకలో, కేరళలో పనిచేస్తుంటారు. పంజాబ్ నుంచి వచ్చిన వారు రహదారుల్లో, ప్రధాన కూడల్లో ఎక్కడ చూసినా వారిదైన ఆహారాలను అందిస్తూ హోటల్స్ని పెట్టి ఉంటారు. తమిళనాడు నుంచి వచ్చిన స్కిల్ లేబర్ మన ఆంధ్రాలో పనిచేస్తుంటారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతాంగం కర్ణాటక వెళ్ళి భూములని సస్యశ్యామలం చేస్తూ అక్కడ భూములకు రేట్లు పెంచుతూ వీళ్ళు కూడా ధనవంతులై వెలుగుతున్నారు. భారతదేశంలో అన్ని మూలల నుంచి మనమే ప్రయాణం చేసి మన దేశాన్ని వృద్ధి చేసుకుంటుంటే, అమెరికన్ ప్రెసిడెంటు వారు ప్రకటించిన వారి దేశస్తులకే ఉద్యోగాలు, ఇందులో మనం చింత చేయవలసిన అవసరం ఏమీ లేదు. దీన్ని మనం మంచి ఆపర్చునిటీగా తీసుకొని భారతదేశంలో ఇన్వెస్ట్మెంట్స్, ఉద్యోగాలు, వ్యాపారాలు అనేకంగా అవకాశాలు బంగారంగా ఉన్నాయి. ఒక అమెరికా దేశంలో విదేశీ విదేశాల నుంచి వచ్చి అక్కడ స్థిరపడి ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులలో డెబ్భై ఒక్క శాతం భారతీయులే ఉన్నారని మన గణాంకాలు చెప్తున్నాయి ఇప్పుడు. మరి డెబ్భై ఒక్క శాతం అక్కడ అక్కడే తింటున్నారు, అక్కడే కొంటున్నారు, అక్కడే వస్త్రాలు కొంటున్నారు, అక్కడే ఇళ్ళు కొంటున్నారు, అక్కడే భూములు కొంటున్నారు, అక్కడే వ్యాపారాలు చేస్తున్నారు, అక్కడే వీళ్ళు పోయి వ్యాపార పెట్రోల్ బంకుల్లో పనిచేస్తున్నారు. ఈ వ్యవస్థ అంతా భారతదేశానికి వస్తే అలాంటి ఉద్యోగాలు ఇక్కడ ఉన్నాయి, అలాంటి వ్యాపారాలు మనకున్నాయి. మనం ముఖ్యంగా ఆత్మనిర్భర్ భారత్లో ఎదగటానికి భారతదేశంలో అవకాశాలు చాలా చాలా మెండుగా ఉన్నాయి. ప్రస్తుతం మనకు ఈ అవకాశాలని వినియోగించుకోవాల్సినటువంటి ధైర్యం కావాలి, నిర్ణయం కావాలి.
స్వామి వివేకానంద ఉపనిషత్తుల సారాన్ని సంక్షిప్తంగా ప్రకటించమంటే ఒకే ఒక మాట ప్రకటించారు, ఫియర్లెస్నెస్. కాబట్టి ఈ దేశ యువతి యువకులు కానీ హిందూ కుటుంబాలు ఏది జరిగినా అంతా మన మంచికి వృద్ధికి ఎలా వెళ్ళాలో ఆత్మ విశ్వాసంతో అడుగులు వేసే అవకాశాలు దేశంలో బాగా ఉన్నాయి. ఇది గమనించి liquid hydrogen minus two fifty three degree సెల్సియస్లో నిల్వ చేసుకునే సాంకేతికతని, టర్బోపంప్ టెక్నాలజీని, కంబషన్ ఛాంబర్ ఇవన్నీ మనమే చేసుకోగలిగామంటే దేశంలో ఈరోజు ఇస్రో కానీ డిఆర్డిఓ కానీ ప్రపంచ స్థాయిలో ఇతర దేశాలు కన్నా చాలా తక్కువగా మనం నిర్మాణం చేసి పంపిస్తున్నాం రాకెట్లు అంటే శాటిలైట్స్. మరి ఇవి దేనివల్ల సాధ్యమైందో ఒక్కసారి హిందూ యువజన సమాజం కూడా పునః ఆలోచించుకొని ప్రస్తుతం ఈ అవకాశాలని వినియోగించుకోవటానికి ప్రణాళికబద్ధంగా అందరూ కలిసికట్టుగా ఉండాలని. అక్కడక్కడ హిందూ అమ్మాయిలు ఏం చెప్తుంటారంటే, మా ఇంట్లో తల్లిదండ్రులు అమెరికా సంబంధం అమెరికా సంబంధం అని మమ్మల్ని పంపిస్తున్నారు అని కొంతమంది వాపోతుంటే, మరి కొంతమంది యువకులు మా తల్లిదండ్రులు మా పేరెంట్స్ వాళ్ళు వెళ్ళారు వీళ్ళు వెళ్ళారు ఎంఎస్సీలని మమ్మల్ని తోస్తే మేము అమెరికా వచ్చామని బాధపడేవారు. ఇలాంటి హిందూ సమాజం చాలామంది ఉన్నారు. ఎవరూ ఎప్పుడూ బాధపడన అవసరం లే ఇక లేదు. మంచి అవకాశం మన దేశంలోనే మనం కల్పించుకోబోతున్నాం. వీటిని వినియోగించుకునేటువంటి ఆత్మస్థైర్యాన్ని, ఆలోచనని మనం ప్రవేశపెట్టుకున్నాం. Gnaana Sindhu తదుపరి వీడియోలో ఖగోళ జ్యోతిర్విజ్ఞానాన్ని అనుసరించి కొన్ని అవకాశాలు కొంతమందికి ఎలా రాబోతాయో ఈ విషయాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తుంది. హిందూ సమాజం సంతోషంగా ఆత్మవిశ్వాసంతో అడుగులు వేస్తూ అభివృద్ధి కోణంలో సాగుదురుగాక. నమామి భారతమాతరం.